సాయం చేయకపోతే ఇప్పుడు మన లోకేష్ గారు టీవీ వాళ్ళు దయచేసి సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్ సార్ దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి ఇంటికి వచ్చేస్తాను చేసి మీరు ఎలాగైనా నా భర్తని ఇంటికి క్షేమంగా తీసుకొని వస్తారని నేను కోరుతున్నాను మా నాన్న తెచ్చిస్తే మికుడ సాయం ఇవ్వరేన చేస్తారు మన మా సాయం లేసింగవర మికు ఎవరైనా సాయం చేస్తారు ఇద్దరు సాయం చేయకపోతే ఇప్పుడు మన లోకేష్ గారు ఇలాంటి సినిమాన్ టీవీ వాళ్ళు ఇలాంటి వాళ్ళు లేకపోతే నేను చాలా ఇబ్బంది అయ్యాలి